హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ pizza sandwich అండి. ఇంట్లోనే ఈజీగా మంచి టేస్ట్తో చాలా ఫాస్ట్గా క్విక్గా చేసేసుకునే రెసిపీ అండి. ఒక ఐదు నిమిషాలు మనం టైం తీసుకుంటే చాలు, ఈ pizza sandwich సేమ్ రెస్టారెంట్లో దొరికే sandwich లాగానే మంచి టేస్ట్తో వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా sandwich అనేది మనకి sandwich మేకర్ లేకపోయినా ఓవెన్ లేకపోయినా పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ sandwich ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మీరు ముందుగా ఇలా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. ఇవి మిల్క్ బ్రెడ్ అయినా బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోండి. దీంట్లోకి ఒక స్పూన్ పిజ్జా సాస్ని వేసుకోండి. ఇలా బ్రెడ్ మీద పిజ్జా సాస్ని వేసిన తర్వాత సాస్ అంతా కూడా ఈ బ్రెడ్ స్లైసెస్కి ఇలా అప్లై చేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర పిజ్జా సాస్ లేకపోయినా సరే ఇంట్లోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ టమాటా సాస్లో ఒక స్పూన్ చిల్లీ సాస్ వేసి మనం రెడ్ చిల్లీ స్ప్రింకిల్స్ని వేసుకుంటే పిజ్జా సాస్ అనేది సింపుల్గా ఈజీగా క్విక్గా ప్రిపేర్ అయిపోతుందండి. అలాగే నేను వేరొక స్లైస్ కూడా ఇలా పిజ్జా సాస్ని అప్లై చేసేస్తాను. ఈ రెండు అప్లై చేసిన తర్వాత ఈ బ్రెడ్పై చీజ్ వేసుకుందామండి. చీజ్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మనకి బయట దొరికే చీజ్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చీజ్ని అమూల్ చీజ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఈ చీజ్ అనేది మీకు వేరే ఏదైనా కూడా తీసుకోవచ్చు. స్లైసెస్ అయినా తీసుకోండి, లేదంటే మనకి ఫిఫ్టీ హండ్రెడ్ గ్రామ్స్లో చీజ్ అనేది దొరుకుతుందండి. అలా అయినా తీసుకుని మీరు కొంచెం తరుగు కింద వేసుకున్న బాగుంటుంది. ఇలా నేను స్లైసెస్ తీసుకున్న తర్వాత వాటిపై ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేస్తున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్ అనేది మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చండి. అలాగే నేను టమోటా కూడా వేస్తున్నాను. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా ఈ బ్రెడ్పై ఇలా వేసేసుకోండి. చూసారుగా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా చూస్తుంటే. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మంచి రుచిగా మనకి రెస్టారెంట్ స్టైల్లోనే రుచి అనేది వస్తుంది. మరి బయటికి వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టే కంటే ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోండి. అలాగే కొంచెం రెడ్ చిల్లీ స్ప్రింకిల్స్ వేస్తున్నానండి. ఈ స్ప్రింకిల్స్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, మీకు బయట కూడా దొరుకుతాయండి. ఇలా రెడ్ చిల్లీ స్ప్రింకిల్స్ వేసిన తర్వాత ఒక చిటికెడు మిరియాల పౌడర్ కూడా వేసుకోండి. జస్ట్ కొంచెం మిరియాల పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, కొంచెం కారం కారంగా ఉంటుంది. అలాగే మనం టేస్ట్ కోసం ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుందాము. ఆల్రెడీ మనకి చీజ్లో సాల్ట్ అనేది ఉంటుంది, అందుకని మనం తక్కువగా జస్ట్ కొంచెం ఇలా చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. మీరు కావాలంటే క్యారెట్ని కూడా వేసుకోవచ్చు, అలాగే క్యాబేజీని కూడా తురుముకుని వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం చీజ్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఈ వెజిటేబుల్స్ పైన ఇలా వేసుకోండి. అంతేనండి, మనకి pizza sandwich అనేది ఒక బేకింగ్ తప్ప మిగతా ప్రాసెస్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పిజ్జా సాస్ అప్లై చేసిన బ్రెడ్ని కూడా దానిపై పెట్టండి. అలాగే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టి ఇలా బటర్ను వేయండి కొంచెం. ఈ బటర్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు బయట కూడా ఈజీగా బటర్ దొరికేస్తుంది, ఆ బటర్ యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పిజ్జా శాండ్విచ్ని దీంట్లో పెట్టేసి మూత పెట్టేసి వన్ ఆర్ టూ మినిట్స్ అలాగా బేక్ అవ్వనివ్వండి. వన్ అండ్ హాఫ్ మినిట్స్ తర్వాత నాకు బేక్ అయిపోయిందండి. నేను వన్ అండ్ హాఫ్ మినిట్ తర్వాత ఇలా మూత తీసి చూసాను, చీజ్ కూడా చక్కగా మెల్ట్ అయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ వైపు కూడా ఈ పిజ్జా శాండ్విచ్ని బేక్ చేసుకుందాం. వన్ మినిట్లో అది కూడా చక్కగా బేక్ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే పిజ్జా sandwich మనకి ఐదు నిమిషాల్లో చక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు తీసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుందామండి. ఎంతో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఈ పిజ్జా శాండ్విచ్ని ఈజీగా క్విక్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ sandwich ని మీకు కట్ చేసి చూపిస్తానండి. లోపల మనకి చీజ్ ఎలా మెల్ట్ అయిందో మీకు తెలుస్తుంది. చూస్తుంటేనే ఈ పిజ్జా శాండ్విచ్ని ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ పిజ్జా శాండ్విచ్ని మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక sandwich నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోర్ రెసిపీస్ స్నాక్స్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.